యాభై అరవై ఆరు సంవత్సరాల నుండి బతుకమ్మ ఆడుకోవడానికి ఇదే స్థలంలో అది పట్టా అని చెప్పి వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, దాన్ని మేము గద్దెను నిర్మించి విగ్రహ ప్రతిష్టాపన చేసుకోవడం కొరకు బతుకమ్మ విగ్రహాన్ని కూడా ఖరీదు చేసుకున్నాం. మహిళా మండలి వాళ్ళ ఆధ్వర్యంలో చేసుకున్న దాన్ని పట్టా నాది అని చెప్పి ఎవరికి తెలియకుండా వచ్చి దొంగతనాన ఈ గద్దెను కూలగొట్టిండు. ఇదేంది అని అడిగితే మా మీదకే దౌర్జన్యం చేసుకుంటూ తిట్టడం కొట్టడం చేయిస్తా అని చెప్పి బెదిరిస్తాడు ఆ రంజిత్ అనే అబ్బాయి. దీని మీద జిల్లా జిల్లా అధికారులు స్పందించాలని, మాకు న్యాయం జరగాలని కోరుతాను.
రౌడీలో పట్టుకొచ్చిండు.
సరిపోతాయి కదా?
ఇది ఇప్పటిది కాదు, ఇది ఇప్పటిది కాదు. గత గత పనికార మాది మున్సిపాలిటీ గ్రేటర్ మున్సిపాలిటీలో కలవక ముందు ఇది పనికార పథకం నడిచింది.
చెప్పు.
పనికార కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినప్పుడు ఈ చెరువు కట్టపై కూడా పనులు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కూడా మంజూరైనాయి. ఈ కట్ట మాదే, చెరువు మాదే, ఇదంతా ప్లేసులన్నీ మా పట్టాలు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయని చాలా దౌర్జన్యం చేస్తారు. బతుకమ్మలు రెండు వందల మంది లేడీస్ వచ్చినా కూడా కావాలని జేసీబీలు పట్టుకొచ్చి కూలగొడతాను. అయ్యా మీరు దయచేసి కమిషనర్ గారు, ఇది కట్ట ఎట్లా ఉన్నది, ఇది దీనికి మీ హైడ్రా అది ఇది అని అంటారు. దయచేసి ఇది ఒకవేళ భూమి వారదే అని ఉంటే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. దీని మీద చర్యలు తీసుకొని తొందరలో ఈ బతుకమ్మ పండుగ అయ్యేలోపు ఇది ఏ విషయమైనా తేల తేల్చాలని నా యొక్క మనవి.
చెరువుని కూతుంది, చెరువు నా కట్ట కట్ట కూతుంది. ఈడ కట్ట తీస్తే కట్ట మీద అన్నట్టు.
మనకి చెప్పిండబ్బా.
గత యాభై అరవై సంవత్సరాల కంచె మహిళలు కట్ట మీద బతుకమ్మ ఆడుకునే సందర్భం, మహిళలందరూ కలిసి కట్ట మీద బతుకమ్మ విగ్రహం పెట్టాలని మహిళలు తలొక రూపాయి చందా చేసుకొని ఈ యొక్క బతుకమ్మ బొమ్మ కట్టడం జరిగింది. దూపకుంటలో ఉన్నటువంటి అన్షెట్టి రంజిత్ అనే వ్యక్తి ఇది మాది, ఈ పట్టా భూములు ఇవి మాయి, ఇది మాది అని చెప్పేసి దౌర్జన్యంగా జేసీబీ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మీదికి జేసీబీ పైకి ఎక్కించుకుంటూ దౌర్జన్యంగా ఈ యొక్క బతుకమ్మ ఈ యొక్క గద్దెను కూలగొట్టడం జరిగింది. ఇది వాస్తవంగా ఇది మాకు దూపకుంటకు సంబంధించినది గవర్నమెంటు భూమి. గవర్నమెంట్ భూమి అక్రమంగా పట్టాలు చేసుకొని వాళ్ళ యొక్క ఉన్నత పవర్ చూపించుకుంటూ అక్రమంగా కట్ట ఇదంతా చెరువు అంతా కబ్జా చేసి పాస్బుక్లు చేయించుకొని ఈ యొక్క మహిళలు ఆడుకునేందుకు కూడా మాకు ఈ దూపకుంట గ్రామంలో స్వేచ్ఛ లేకుండా పోయింది. జేసీబీలు తెచ్చి, గుండాలు తెచ్చి, రౌడీలు తెచ్చేసి ఈ యొక్క గద్దెను కూలగొట్టుకుంటూ మీరు ఏం చెప్తారో చేసుకోండి, మీరు ఎవరితో చెప్పుకుంటారో చేసుకోండి అని చెప్పేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళ యొక్క గద్దెను కూలగొట్టడం జరిగింది. మా యొక్క మహిళలు కూడా వచ్చి ఇది ఆపండి, మేము మాట్లాడతామన్నా కూడా మహిళలను నానా బూతులు తిట్టుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామస్తులను ఇబ్బంది పెట్టుకుంటూ వాళ్ళ ఇష్టానుసారం చేస్తున్నారు. దయచేసి దీని మీద తక్షణమే చర్య తీసుకొని మా యొక్క మహిళలు ఆడుకునేందుకు మా కాస్త ఈ యొక్క కట్ట ఏదో ప్రాంగం ఉన్నదో ఒక గద్దె కట్టుకోవడానికి మాకు కావాల్సిందిగా ఈ దూపకుంట గ్రామస్తుల నుంచి మేము కోరుకుంటున్నాం.